హాయ్ అండి, నమస్తే. నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall Tenali. ఈరోజు మీకు చూపించేది u pillow అండి. దీనివల్ల లాభాలు ఏంటో చెప్తాను. ఇలా పనుకొని కనుక మీరు నిద్రపోవటం వల్ల పొట్ట ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది. తర్వాత నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి వాళ్ళకి ఎక్సలెంట్గా పనిచేసింది. అలాగే భుజాల నొప్పులు ఉంటాయి, మెడ నొప్పులు ఉంటాయి, వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా ఉపయోగపడుద్ది. ఎవరైనా సరే ఇది వాడుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మీకు హ్యాపీగా నిద్ర పట్టిద్ది. నిద్రలో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా నిద్రపోవచ్చు. ఇప్పుడు ఈ pillow బయట అంతా కూడా ఫైబర్లో దొరికిద్దండి. ఫైబర్ ఫిల్లింగ్ ఉంటుంది. అదైతే తక్కువ రేట్లో 1000, 1500, 2000 లోపు వచ్చేసిద్ది. ఇది మొత్తం latex అండి. ఇది 5 నుంచి 6 వేల రూపాయల దాకా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో లాటెక్సే 5.5 కిలో పట్టిద్ది అనమాట. latex అంత బరువు ఉండిద్ది అనమాట ఇది. దీనివల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయండి. జనరల్గా మీకు పడుకున్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి అనమాట. నడుము నొప్పులు ఇలాంటి నొప్పులు ఏమైనా తగ్గిపోతాయి. అలాంటి నొప్పులు ఫస్ట్ స్టేజ్లో ఉంటే తగ్గిపోతాయి. ఇది రెండో స్టేజ్లో ఉన్నా కూడా తగ్గిద్ది అనమాట ఇది వాడటం వల్ల. ఇంకా 3, 4 స్టేజ్ వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం, ఆపరేషన్లు అవన్నీ వేరే విషయం. ఫస్ట్ సెకండ్ స్టేజ్ వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అనమాట. you pillow మొత్తం కంప్లీట్ లాటెక్సే ఉంటుందండి. దానివల్ల బరువు ఎక్కువ ఉండిద్ది. pillow కూడా మీకు కూడా చాలా కంఫర్ట్గా ఉండిద్ది. దేవుడు మనకిచ్చిన వరం ఏంటంటే నిద్ర అనేది ఫ్రీగా వచ్చింది. దానివల్ల మనకి శక్తి, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతూ ఉంటాయి. నిద్రపోవటం వల్ల ఎంతో గొప్పదనమాట. డబ్బుతో కొనేది కాదనమాట నిద్ర అనేది. అలాంటి నిద్రలో మనకి ఎన్నో రకాల నొప్పులు మాయమైపోతూ ఉంటాయి. ఫస్ట్ స్టేజ్లో ఉన్న నొప్పులని మామూలు పరుపు మీద పనుకుంటే తగ్గిపోతాయి ఫస్ట్ స్టేజ్ నొప్పులు. సెకండ్ స్టేజ్ నొప్పులు ఉంటాయి. అవి వచ్చేసరికి u pillow వాడటం వల్ల మెడ నొప్పులు, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు ఏవైనా తగ్గుతాయి. ఇంకా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ స్టేజ్లు అంటే డాక్టర్ని కన్సల్ట్ అవటం, యోగా చేయటం, ఫిజియోథెరపీ చేసుకోవటం, ఆపరేషన్ స్టేజీలు అవన్నీ వెళ్ళే కొద్దిగా వెళ్తాయి అనమాట. ఫస్ట్ సెకండ్ స్టేజీలకి పరుపు, ఈ pillow అనేది మిమ్మల్ని హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకని మీకు 3 in 1 latex కనుక మీరు తీసుకుంటే ఒక్క రూపాయి ఛార్జీకే మీకు u pillow ఇస్తున్నామండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఫర్దర్ డౌట్ ఉంటే ఆదివారం 5 to 6 live ఉంటుందండి. V Furniture Mall app ద్వారా బుక్ చేసుకోండి. ఫైనల్ నిర్ణయం V Furniture Mall app దేనండి. ఎవరు ఎన్ని చెప్పినా సరే వెబ్సైట్లో ఫైనల్ అండి. వెబ్సైట్లో చెప్పిందే కరెక్ట్ 100%. అలా కాకుండా విడిగా టెలికాలర్స్ కానీ, షాప్ల వాళ్ళు కానీ, డిస్ప్లే పాయింట్ వాళ్ళు కానీ, సేల్స్ మెన్ ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా వెబ్సైట్ ప్రకారం చెప్పటమే వాళ్ళైనా సరే, దాన్నే మెయిన్గా నమ్మండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ, ఇంక ఫర్దర్గా ఏదైనా డౌట్ ఉంటే ప్రతి ఆదివారం 5 to 6 live ఉండిద్దండి. ఈ లైవ్లో వీడియో చూడండి, మీకు అన్ని. నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall Tenali. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, మీకు ఓసిడి ఉందా? ఓసిడి ఉంటే మీరు మీ తోటి వాళ్ళు ఇబ్బంది పడ్డా కస్టమర్ లాభం పొందుతారు. ఎలాగో చెప్తా వినండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హోటలే ఉంది. అతనికి నీట్గా ఉండాలి, ప్రతిదీ నీట్గా ఉండాలి. కిచెన్ నీట్గా ఉండాలి, వాష్ బేసిన్ నీట్గా ఉండాలి, ఫ్లోరింగ్ నీట్గా ఉండాలి, డైనింగ్ టేబుల్ నీట్గా ఉండాలి, చైర్ నీట్గా ఉండాలి, గ్లాస్ నీట్గా ఉండాలి, ప్లేట్ నీట్గా ఉండాలి. ఎక్కడ కూడా చిన్న మరక కానీ చిన్న ప్రాబ్లం కానీ ఉంటే వాడికి నచ్చదు. ముందు వాళ్ళు కస్టమర్ ఎలా తిన్నా కానీ వాళ్ళకి నచ్చదు. వాళ్ళు ఏం చేస్తారు, శుభ్రంగా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుతారు. విపరీతంగా హడావుడి పడి రోజుకి ఒక 1000 ఇడ్లీలు అమ్మాలి, 1000 ప్లేట్లు, 1000 ప్లేట్ అట్లు అమ్మాలని ఉండదు. 100 మంది అమ్మినా 50 మందికి అమ్మినా నీట్గా పెట్టి నీట్గా పెట్టాలి, నీట్గా చట్నీ వేయాలి, నీట్గా అల్లం చట్నీ అనేది కప్పు సాంబార్ నీట్గా పెట్టాలి, ప్రతిదీ నీట్గా ఉంచుతాడు. దానివల్ల మీకు ఆరోగ్యంగా ఉండిద్ది, తిన్నందుకు మీకు అనారోగ్యం రాదు, చూడటానికి అట్మాస్ఫియర్ బాగుంటుంది, మంచి హోటల్కి వెళ్తున్నాను అనే ఫీలింగ్ కలిగింది. అలాగే పరుపు విషయంలో కూడా అంతే. మా గోడను చూడండి, నేను ప్యాకింగ్ టూర్ యూనిట్తో చూపించాను, మళ్ళీ లింక్ పెడతాను చూడండి. మా టూర్ యూనిట్లో చూడండి, చిన్న మరక, చిన్న మచ్చ ఎక్కడ గోడ కాదు కదా, పరుపుకు కాదు మచ్చ, గోడకు కూడా ఉండకూడదు, ఫ్లోరింగ్ కూడా ఉండకూడదు, కింద మ్యాట్కి కూడా ఉండకూడదు. అంత నీట్గా ఉండాలి, డస్ట్ అనేది ఉండకూడదు, ఒక బల్లి, ఒక ఏగ, ఒక దోమ కూడా రాకూడదు. అంత పెద్ద గోడను మెయింటైన్ చేసినా కూడా అంత నీట్గా ఉంచడం వల్ల మీ పరుపు జెన్యూన్గా మంచి క్వాలిటీ మీ ఇంటికి వస్తుంది. అన్ని పరుపుల కంపెనీలు చూడండి, చెత్త గొప్ప మున్సిపాలిటీ తొట్టులాగా ఉంటున్నాయి అసలు. అయ్యిందో పరుపుల కంపెనీ నాకు అర్థం కాదు. వాడు కోడిగుడ్డు పెడతాడు, వాడు లారీ ఎక్కిస్తాడు, బస్సు ఎక్కిస్తాడు, వాడు స్కూటర్ ఎక్కిస్తాడు, వాడు తొక్కుతాడు, నుంచొని తొక్కుతుంటాడు చెప్పులతోటి. మళ్ళీ ఆ చెప్పులను కడిగాన్ని పెట్టాడా? లేదు. మళ్ళీ అదే పరుపు మీకు వచ్చింది కదా, చెప్పులతోటి బూట్లతోటి పరుపును తొక్కి చూపిస్తున్నారు. బస్సు ఎక్కిస్తాడు, ఆ బస్సుకున్న టైర్కున్న మట్టి దానికి అయిద్దండి. ఆ పరుపు పారేస్తాడా లేకపోతే మీకే పంపిస్తున్నాడా? ఆ మాత్రం కూడా అర్థం చేసుకోరా? మనం ఎప్పుడు అలా చేయలేదండి. పరుపు పనుకునేది చాలా బాగుంటుంది కాబట్టి ఎక్సలెంట్గా ఉండే విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసి పంపిస్తారండి పరుపులన్నీ కూడా. లోపల ఏముందో మీకు తెలియదు. మా దగ్గర 4 సంవత్సరాల్లో ఒక 10 పరుపులు మట్టి అయిపోయినాయి ఉన్నాయి, పక్కనే పెట్టేసి ఉంచాం. అదే కంపెనీల దగ్గర అన్ని 100కి 90 మట్టి అయిపోతుంది. నా దగ్గర అసలు 100 కాదు, 1,00,000 పరుపులకి ఒక 10 పరుపులు మట్టి అయితే వాళ్ళకి 1,00,000 పరుపులు కనుక అమ్ముంటే 90,000 పరుపులు మట్టే ఉంటాయి. ఎందుకంటే గోడ మట్టే, కింద నేల మీద మట్టే, వాళ్ళు తొక్కిన మట్టే, వాళ్ళు సిస్టమేటిక్ గా సర్దుకోకపోవటం వల్ల వచ్చే డస్ట్ కానీ ఏదన్నా కానీ మొత్తం మట్టే కుట్టేసి పంపిస్తారు, మీకేం తెలియదు. మేము 10 పరుపులు అమ్మలేకపోయాం, అమ్మం అసలు. ఎందుకంటే అట్లాగే ఉంచేస్తాం. ఎందుకంటే జిప్పు తీసి చూస్తాడు, మట్టి అయిందని అడుగుతాడు. అప్పటికి మేము ఎంత పర్ఫెక్ట్గా పంపించినా వాళ్ళు పట్టుకొని లేచినప్పుడు latex ముక్క తెగిద్ది, అదేదో డ్యామేజ్ లాగా చెప్తారు. అంత రీబాండెడ్ ఉండిద్ది, అంచులమ్మలు పట్టుకొని కొద్దిగా మెత్తగా ఉండిద్ది. అదేంటంటే క్వాలిటీ లేదా అని అడుగుతారు. చాలా తక్కువ అండి, చాలా అన్ని మేమే చేసేసి పంపిస్తున్నాం. అంత క్లియర్ కట్ మీకు కాదండి అసలు పరుపు అనేది నాకు నచ్చదు మీకు అలాంటి పరుపు పంపిస్తే. ఇన్ని యాక్సిడెంట్స్ ఇవ్వడానికి కారణం ఏంది అనుకున్నారు, మీ పరుపు మీద మట్టి అవ్వకూడదని, మీ పరుపు చెడిపోకూడదని, ప్రొటెక్టర్ పిల్లలు పాస్ పోస్తే లోపలికి వెళ్ళకూడదు. మీ పరుపులో ఎవరైనా పిల్లడు పాస్ పోస్తే నాకు అనీజీగా ఉండిద్ది. మీ పరుపుకు మురికైతే, మీ పరుపు ఫంగస్ వస్తే నాకు అనీజీ. అందుకని అవన్నీ రాకుండా టాపర్లని పిల్లలు తొక్కుతారు, పరుపు చినిగిపోయింది, అణిగిపోయింది, దాని టాపర్, ప్రొటెక్టర్లు, బెడ్షీట్లు, ఫంగస్ వెళ్ళకుండా ఎలాస్టిక్ పెట్టించాను. latex పిల్లోస్ మెత్తగా స్మూత్ గా ఉంటాయి మెదడుకి, దాని లోపలికి మట్టి వెళ్ళకుండా ఇన్నర్ కవర్ ఉంటుంది, పల్సెడ్ కవర్, ఏ బ్రీత్ వస్తూ ఉండిద్ది ఇన్నర్ కవర్ ఉంటుంది, మళ్ళీ అవుటర్ కవర్. ఒకవేళ మీరు గబాల పైన కవర్ తీసి ఉతుకులేకేసినా మళ్ళీ కవర్ తొడిగే లోపు మట్టి అవ్వకుండా మళ్ళీ ఇన్నర్ కవర్ పెట్టించాను. ఇప్పుడు 3 in 1 latex అని ఒకటి రిలీజ్ చేసామండి. వీడియో చూడండి, మీకు క్లారిటీగా అర్థమైంది.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి.
ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 inch latex 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 inch latex 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 inch latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.
ఈ వీడియో చూసారు కండి, మొత్తం మీకు ఉపయోగపడే విధంగానే చేశాను. అసలు ఎక్కడా కూడా మీ పరుపు చెడిపోకూడదు. ఇన్నర్ కవర్లు ప్రతి లాటెక్స్ లేయర్కి ఇన్నర్ కవర్ ఇచ్చాను. ఎందుకంటే రేపు ఒకటికి నలుగురు వాడచ్చు అని చెప్పి కింద వేసినప్పుడు దానికి మట్టి అవ్వకూడదు. లాటెక్స్కి ఇన్నర్ కవర్, మళ్ళీ అన్నిటి కలిపి అవుటర్ కవర్ పెద్దది, ప్రతి దాని కంఫర్టర్, మళ్ళీ కంఫర్టర్ కవర్, బెడ్షీట్ ఒకటి కాకపోతే ఇంకోటి, ఒకటి ఉతికిలేకేస్తే. ఎందుకంటే కస్టమర్కి బాగుండాలనే దృక్పథం మనసులో ఉండిద్ది. ఇంకా డిఫాల్ట్గా వచ్చేసింది. అది మీకోసం కాదు, నా కోసమే నేను చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఓసిడి ఉన్నవాళ్ళు ఒక బైక్ పక్కన ఇంకో బైక్ ఉంటే ఈ బైక్ మంచిగా ఉండి పక్క బైక్ మురిగ్గా ఉన్నా సరే వాడి బండి నీట్గా కడిగేదాకా ఇది నిద్ర పట్టదు. మహానుభావుడు సినిమా చూసారు కదా, అది యాజ్ it is అండి. అది కొంతమందికి వచ్చింది. అలాంటి వాళ్ళని మీరు సెలెక్ట్ చేసుకోండి, మీకు ఉపయోగం. వాళ్ళకి ఎలా అన్నా ఉండండి. ఇదే కాదు ఏదైనా సరే చూసుకోండి. దీన్ని మీరు ఓసిడి అనుకుంటారా, రాంగ్ అనుకుంటారా, మంచి అనుకుంటారా అనవసరం. మంచిగా మీ కస్టమర్ మేలు కోరే వాళ్ళు ఎవరైనా సరే ఇన్ని రకాలు ఆలోచించే వాళ్ళ దగ్గరే కొనండి. పరుపు నా దగ్గర కొనమని చెప్పలేదు, నాలెడ్జ్ని మీకు ఇస్తున్నాను. మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మా యాప్ బిజినెస్ యాప్ కాదు, సోషల్ అవేర్నెస్, ఎడ్యుకేషన్ వీడియోస్ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసిద్ది. మీరు పరుపుని ఒక అరగంట గంట మేలుకోవటం వల్ల జీవితకాలం నిద్రపోతారు. ఒక గంట కష్టపడటం వల్ల జీవితకాలం పరుపు సేఫ్టీగా ఉండిద్ది. ఒక గంట బతికించారా, ఒక గంట నిద్రపోయి పరుపు కొన్నారా, జీవితకాలం మేలుకోవాలి. ఏది కరెక్ట్ చెప్పండి. మా రేటు ఎవరైనా ఇచ్చినా, మా క్వాలిటీ ఎవరైనా ఇచ్చినా, మా యాక్సిరీస్ ఎవరైనా ఇచ్చినా, మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఇచ్చినా, మీ ప్రాబ్లం సొల్యూషన్ కరెక్ట్గా ఇచ్చినా అక్కడ కొనుక్కోండి పరుపు. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటే కోరుకుంటే అందరికీ నమస్కారం.